Hello everyone, welcome back to our YouTube channel. ItsmeRuVi. Welcome back to one more vlog. ఇదైతే లాస్ట్ సండే రోజు వ్లాగ్. మేమిద్దరం అయితే బయటికి వెళ్తున్నాము. ఇక మా ధృవి అయితే ఫుల్ హ్యాపీ అనమాట. బయటికి వెళ్తున్నామంటే ఇంకా లిఫ్ట్ ఎక్కగానే ఆ బటన్స్ ప్రెస్ చేస్తూ ఉంటుంది, అవి రెడ్ కలర్లో బ్లింక్ అవుతూ ఉంటే ఇంకా ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతుంటుంది. ఇంతకు చెప్పలే కదా మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటా అని చెప్పేసి. అయితే మేము మా అక్క వాళ్ళ పాపనైతే మీట్ అవ్వడం కోసం వెళ్తున్నాము. తను ఇక్కడ హాస్టల్లో ఉంటుంది, ఇంటర్ చదువుతుంది. సో తన కోసం అయితే వెళ్తున్నాము. మేమిద్దరమే కాదనమాట, మా అక్క కూడా వస్తుంది. తినే అక్క, అక్క అంటే మా మమ్మీ వాళ్ళ ఓన్ సిస్టర్ వాళ్ళ అమ్మాయి అనమాట. ఈ అక్క వాళ్ళ పాపని ఇక్కడ ఆదిబట్లలో అయితే హాస్టల్లో ఉంటుంది. ఇంకా ముగ్గురం అయితే స్టార్ట్ అయిపోయినాం ఆటోలో. తనకి ఏంటంటే ఈవెన్ సండే కూడా 1 PM వరకు ఎగ్జామ్ ఉంటుందంట. తనని మీట్ అవ్వాలన్నా బయటికి తీసుకెళ్ళాలన్నా 1 తర్వాత పర్మిషన్ ఇస్తారంట. ఇంకా అందుకని చెప్పేసి మేము 1 లోపు రీచ్ అయ్యేలాగా వెళ్ళాము. మేము వెళ్ళేసరికి 12:45 అట్లా అయింది. ఇంక వెళ్ళగానే ఫస్ట్ మా ధృవికి లంచ్ పెట్టేసిన అనమాట. నేను ఇంటి దగ్గర నుంచి బాక్స్ తీసుకెళ్ళా, ఇంకా తినిపించేసిన. ఇంకా ఆలోపు అయితే తను వచ్చేసింది, తనే అనమాట అక్క వాళ్ళ పాప అయితే. ఇంకా రాగానే హాస్టల్లో పర్మిషన్ అవి తీసేసుకొని మేమైతే బయటికి వెళ్తున్నాం. మనం జనరల్గా హాస్టల్లో ఉంటే ఏం మిస్ అవుతాం చెప్పండి? ఎక్కువగా మిస్ అయ్యేదంటే ఫ్యామిలీ అండ్ ఫుడ్ కదా. ఇంకా ఇట్లా వచ్చినప్పుడల్లా బయటికి వెళ్ళి కొంచెం బయట ఫుడ్ తింటే కొంచెం హ్యాపీ అనిపిస్తుంటుంది కదా. ఇంకా మేము లంచ్ చేద్దామని చెప్పేసి పక్కనే చెఫ్ మేట్స్ ఉంటే దానికైతే వెళ్ళాము. ఇది ఎక్కడ అంటే ఎగ్జాక్ట్లీ టీసీఎస్ ఆదిబట్ల పక్కనే. ఇంకా ఫస్ట్ వెళ్ళగానే మెన్యూ కార్డ్ చూస్తుండే ఏమున్నాయి ఏంటని చెప్పేసి. చెప్పాలంటే నేనైతే పెద్ద ఫుడ్ లవర్ కాదు అస్సలు. అంటే నాకు నాన్ వెజే ఉండాలి అట్లా ఏమి ఉండదు. నాకు ఇంకా వెజ్జే ఎక్కువ ఇష్టం నాన్ వెజ్ కంటే. బట్ మా ఆయుష్కి కొంచెం నాన్ వెజ్ అంటే ఇష్టం. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ చికెన్ లాలీపాప్స్ ఆర్డర్ చేస్తుండే అనమాట. మేమైతే ఇంక ఇక్కడ తినేస్తున్నాము. మా ధృవికి ఆల్రెడీ తినిపించేసా కాబట్టి ఇంకా అక్కడ ఆనియన్ తింటుంది. తనకు ఆనియన్ చాలా ఇష్టము. దట్టు రెస్టారెంట్లో ఆనియన్స్ ఘాటు ఉండవు కదా, లెమన్ స్క్వీజ్ చేస్తారు కాబట్టి ఇంకా వాటిని కొరికేస్తా ఉంది. మేమైతే ఇంకా బిర్యానీ కూడా తినేసినాము. ఆ క్లిప్ అయితే ఎక్కడో మిస్ అయింది, రికార్డ్ చేసిన బట్ ఎందుకో రికార్డ్ అవ్వలేదు అనుకుంటా. ఇంకా లంచ్ అయిపోగానే మేమైతే పక్కనే రత్నదీప్ స్టోర్ ఉంటే దానికైతే వెళ్ళినాము. తనకేవో కావాలంటే అంటే ఫుడ్ ఐటమ్స్ అట్లా, సో ఇంకా అవి తీసుకుందామని చెప్పేసి వెళ్ళినాము. తనైతే ఇంకా రాగానే ఫస్ట్ కొన్ని ఫ్రూట్స్, స్నాక్స్, అంటే హాస్టల్లో మనల్ని బతికిచ్చేవి స్నాక్స్ కదా, ఫుడ్ తినకపోయినా స్నాక్స్ తింటే కొంచెం ఎనర్జీ ఉంటుంది కదా, ఇంకా అవన్నీ పర్చేస్ చేస్తూ ఉంది. ఇంకా మా ధృవ అయితే ఈలోపు షాప్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసింది, ఏమున్నాయి ఏంటా అని చెప్పేసి. ఇంకా చాక్లెట్స్ అవన్నీ పట్టుకొచ్చుకుంటా ఉంది. నాకైతే ఇప్పుడు హాస్టల్ చూస్తే నా హాస్టల్ డేసే గుర్తొచ్చాయి. అంటే ఇప్పుడు చాలా బెటర్గా ఉన్నాయి అనుకుంటా అప్పటికంటే. మా అప్పుడైతే అసలు ఏది ఉండేది కాదు, ఈవెన్ బెడ్స్ కూడా ప్రాపర్ ఉండేవి కాదు. ఇప్పుడైతే అట్లీస్ట్ అన్ని గీజర్స్ కానీ కొంచెం నీట్గా మంచి మెయింటెనెన్స్తో ఉన్నాయి. బట్ మా అప్పుడైతే అట్లా కాదు. మాకైతే ఇంటర్లో ఎర్లీ మార్నింగ్ 4:30కి లేపేవాళ్ళు, స్టడీ అవర్ ఉంటుంది అని చెప్పేసి. ఆ టైంలో స్నానం చేయాలంటే నరకంలాగా అనిపించేది. వాటర్ చల్లగా ఉండే, గీజర్స్ ఉండేవి కాదు. అసలు ఎప్పుడు అయిపోతాయిరా దేవుడా ఈ డేస్, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోతామా అనిపించేది. కానీ ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఎంత ఉన్నా సరే హాస్టల్ హాస్టలే కదా. ఇంకా ఇక్కడ మా ధృవి చెప్తే వినట్లేదంట, చాక్లెట్లు మోయలేకపోయినా సరే బరువుగా మోస్తా ఉంది వాటిని.
ఎట్లా పట్టుకుంటుంది వచ్చిన?
ఎవరు కొనిస్తారు నీకు? నీకు అవన్నీ ఎవరు కొనిస్తారు? అవన్నీ కొనిచ్చేది ఏం లేదు నీకు. ఓయ్, నీకు అవన్నీ. ధ్రువ, పెట్టిరాపో. అక్కడ పెట్టిరాపో అవన్నీ. అక్కడ పెట్టిరాపో. మరి మనీ ఉన్నాయా? మనీ ఉన్నాయా?
బిల్ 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 బయటికి పోనీయరు.
బిల్ ఎక్కడ? డబ్బులు ఉన్నాయా మరి? ఏం కడతావు? ఇంకా రత్నదీప్లో అయితే కావాల్సినవన్నీ కొనుక్కుంది. ఇంకా సడన్గా తనకి ఐస్ క్రీమ్ క్రేవింగ్ వచ్చిందంట. ఇంకా అందుకని చెప్పేసి పక్కనే ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్ళినాము. తనైతే మ్యాంగో ఫ్లేవర్ తీసుకుంది. నేనైతే ఇంకా ఐస్ క్రీమ్స్ ఏం తినను కాబట్టి ఏం తీసుకోలేదు. అసలు ఎన్ని ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయో ఆదిబట్ల టీసీఎస్ దగ్గర అయితే. మా ధృవి అయితే ఒకటే ఏడుపు, ఐస్ క్రీమ్ పెడతారా లేదా అని చెప్పేసి కింద పడి ఏడుస్తుంది. స్పూన్తో ఇస్తే వద్దు అంట, ఆమెకు సపరేట్ బౌల్లో ఇవ్వాలంట. ఏమన్నా అంటే ఏడ్చి గెలుస్తుంది చూడండి. అసలు ఆ కళ్ళ నిండా వాటరు, అసలు అంతలా ఏడ్చింది. ఎక్కడ నాకైతే భయం వేసింది, కింద పడి దెబ్బ తగిలించుకుంటుందా ఏంటా అని చెప్పేసి తప్పక ఇవ్వాల్సి వచ్చింది. అసలు ఏమన్నా అంటే ఏడ్చి గెలుస్తుంది అనమాట. ఇంకా బయటికి వెళ్ళాం కాబట్టి ఇంకేం చేయలేం కదా. ఇంకా చూడండి ఇక్కడ అసలు ఐస్ క్రీమ్ ఎలా ఉంది ధృవి అంటే బాగుంది బాగుంది అని చెప్పుకుంటూ తింటుంది. సో ఇంకా ఐషుని అయితే హాస్టల్లో డ్రాప్ చేసేసినాము. తనకు కూడా స్టడీ అవర్ టైం అయిపోతుందని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇంకా మేము కూడా ఇంటికి స్టార్ట్ అయిపోయినాము. టైం అప్పటికే 3:40 అట్లా అయింది. మళ్ళీ మాకు 40 మినిట్స్ డ్రైవ్ టైం ఎల్బీ నగర్కి. అండ్ అక్క కూడా వెళ్ళిపోవాలి, తనకి మళ్ళీ 3 అవర్స్ పడుతుంది హైదరాబాద్ నుంచి వెళ్ళాలంటే. ఇంకా ఈవినింగ్ టైంలో సమ్ టైమ్స్ బస్సెస్ దొరకవు కదా, రిస్క్ ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఎర్లీగానే స్టార్ట్ అయిపోయినాము. ఇంకా డే అయితే హ్యాపీగా గడిచింది. చాలా డేస్ అసలు కలిసినాం కాబట్టి హ్యాపీ అనిపించింది. ఇంకా మా ధృవి అయితే ఫుల్ ఏడుపు, ఆటో ఎక్కినప్పటి నుంచి దిగుదాం దిగుదామని చిరాకు చేస్తానే ఉంది. అంటే ఆఫ్టర్నూన్ పడుకోలే కాబట్టి ఇంకా చిరాకు చేస్తుంది. ఇంకెలాగోలాగా ఆమె అయితే ఆటో ఎక్కక పడుకోబెట్టేసిన. ఇంకా నేనైతే వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకైతే ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.